Welcome to meeaaradhyaskitchen. ఈరోజు మన ఛానల్లో రెండు రకాల రెసిపీలు అయితే చూపిస్తాను. ముందుగా పల్లి చట్నీని మనం రెగ్యులర్గా కాకుండా ఇలా ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేసి చూడండి. మనం రెగ్యులర్గా చేసుకునే దానికంటే కూడా ఇది చాలా డిఫరెంట్గా టేస్ట్గా అయితే ఉంటుంది. అలాగే ఇడ్లీలు కొంతమంది రాళ్ళలాగా గట్టిగా అవుతాయి అంటున్నారు కదా, అలా కాకుండా స్మూత్గా మృదువుగా ఎంతసేపటికి కూడా గట్టిగా కాకుండా ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈరోజు ఈ రెండు రెసిపీలు అయితే ట్రై చేసి చూపిస్తాను, చూసేయండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా. ముందుగా మనం ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవడానికైతే ఒక సైడు ఒక కప్పు మినప గుండ్లు, అలాగే ఒక కప్పుకి రెండున్నర కప్పులు అయితే ఇడ్లీ రవ్వనైతే రెండు కూడా ఒకటేసారి సపరేట్గా కడిగి నానబెట్టుకున్నాను. ఒక త్రీ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే తగినన్ని వాటర్ పోసుకొని త్రీ అవర్స్ పాటు అయితే నానబెట్టుకోవాలి. త్రీ అవర్స్ తర్వాత చూడండి, మినపగుండ్లు అయితే బాగా నానిపోయాయి. మరోపక్క ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టుకున్నాం కదా, అది కూడా నానిపోయింది. చూసేయండి. నానబెట్టిన ఇడ్లీ రవ్వనైతే గట్టిగా పిండి నీళ్ళన్నీ కూడా పోయే విధంగా మనం పిడికిలతోటి బాగా పిండి మనం చూడండి వీడియోలో చూపించిన విధంగా మరొక గిన్నెలు అయితే వేసుకుంటున్నాను. మొత్తం పిండిని కూడా ఇడ్లీ రవ్వని ఇలాగే వేసుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ చేసుకొని ఈ మినపగుండ్లని ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనమైతే పిండిని రుబ్బుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం కూడా మనం మిక్సీ చేసుకొని ఈ ఇడ్లీ రవ్వలో అయితే మనం మిక్సీ చేసుకున్న పిండిని అయితే యాడ్ చేసుకొని బాగా కలపాలి. ఇలా మినపపిండి అయితే ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మిక్సీ చేసుకొని బాగా ఇడ్లీ పిండిలో అయితే బాగా కలపాలి. ఈ కలపడంలోనే ఉంది ఇక్కడ టెక్నిక్. మనం పిండి సరిగా కలపకపోతే ఇడ్లీలు కూడా గట్టిగా వస్తాయి. కాబట్టి మనం ఎంత మృదువుగా ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా వీటిని కలిపి పక్కన పెట్టుకుందాము. మరునాడు ఉదయం ఇడ్లీ పిండి చూడండి బాగా పులిసిపోయింది. ఇలా పొంగులు పొంగులుగా వస్తుంది. చూడండి, మనం ఎక్కడా కూడా సోడా కూడా వేయలేదు, దానంతటా అదే పొంగిపోయింది ఓవర్ నైట్లో. చూడండి మంచిగా బాగా అయితే పులిసిపోయింది. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని వీటిని పక్కన పెట్టుకుందాము. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు కూడా కలుపుకొని ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా మనం ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ ప్రిపేర్ చేయడానికి నేను ఇడ్లీ పాత్రను అయితే తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని బాగా అప్లై చేసుకున్నాను. ఇప్పుడు ఇడ్లీ పిండి అందులో వేసుకొని మనం ఇడ్లీ పాత్రలో అయితే పెట్టుకోవాలి. హాఫ్ లీటర్ అయితే ఇడ్లీ పాత్రలో నీళ్ళైతే పోసాను. చూడండి, ఇప్పుడు ఇక్కడైతే పిండి కూడా యాడ్ చేసుకున్నాను. నాలుగు ప్లేట్లు ఉన్నాయండి దీంట్లో. కింది ప్లేట్ వదిలేసి మిగతా మూడు ప్లేట్లతో కూడా నేను పిండిని అయితే పెట్టాను. ఎందుకంటే ఉడికేటప్పుడు నీళ్ళు అనేవి పొంగి అడుగున ఉన్న పాత్రకి నీళ్ళు వచ్చేస్తాయి కాబట్టి ఇడ్లీ కూడా నీళ్ళు అవుతుంది కాబట్టి మనం ఇలా ఇలా ప్లాన్ చేసాం. టెన్ మినిట్స్ పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిన తర్వాత ఇడ్లీ అయితే ఉడికిపోయింది. చూడండి, మనం తీసేటప్పుడు ఎంత సాఫ్ట్గా వస్తున్నాయి అంటే పాత్ర కంటుకోకుండా. చూడండి, అన్నీ కూడా ఇలాగే మనం చిన్న స్పూన్ తోటి అయితే తీసుకొని ఒక బౌల్లో అయితే పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా అంటుకోకుండా నీట్గా అయితే వచ్చింది. అలాగే మిగతావన్నీ కూడా ఇలానే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు ఇప్పుడు మనం పల్లి చట్నీకి రెడీ చేసుకుందాము. ఒక కప్పు పల్లీలను అయితే స్టవ్ని సిమ్లో పెట్టి అయితే వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనెను వేసుకోవాలి. అలాగే మీడియం సైజ్ ఆనియన్ కూడా కట్ చేసి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. అలాగే రెండు ఇంచుల అల్లం ముక్కలు కూడా తరుక్కొని వేసుకోవాలి. అలాగే మూడు వెల్లు వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకోవాలి. అలాగే నాలుగు ఎండుమిరపకాయలు, మనకు ఈ కారంతో పల్లి చట్నీ సరిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ని ఆపేసి చల్లారనిద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిపోయిన పల్లీలు అలాగే ఈ ఆనియన్ మిక్చర్ని కూడా అంతా యాడ్ చేసుకొని కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని చింతపండుని కూడా రెండు రెమ్మలు నానబెట్టుకున్నాను కదా, అది కూడా యాడ్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని బాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది పల్లీ చట్నీకి. ఇప్పుడు మనం ఈ చట్నీకి తాలింపు అయితే వేసుకుందాము. అదే స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకొని బాగా పోపు వేగిన తర్వాత మనం స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. చూడండి, పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం చల్లారిన తర్వాత ఈ పల్లి పల్లి చట్నీలో మిక్స్ చేసుకోవడమే, అంతే అండి. సింపుల్గా పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసి చూడండి, చాలా చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఒక్కసారి మీరు కూడా ఈ పల్లి చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి, అలాగే వడల్లోకి కూడా ఏ టిఫిన్లోకైనా మనం ఇలా ఈజీగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మనం రోజు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక్కసారి పల్లీ చట్నీతోటి ఇడ్లీలోకి ట్రై చేసి చూడండి. మీరు నాలుగు ఇడ్లీలు తింటే దానికి డబుల్ అంటే ఎనిమిది ఇడ్లీలు కూడా మీరు తింటారు ఈ చట్నీతోటి, అంత బాగుంటుంది. నేను ట్రై చేసి చెప్తున్నాను కదా, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం ఎవరు కూడా మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని అయితే కొట్టేసేయండి. చూడండి, ఒక గంట తర్వాత కూడా ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే అంత సాఫ్ట్గా ఉన్నాయి, ఎక్కడా కూడా గట్టి పడిపోకుండా. మరి మీరు కూడా ట్రై చేసి ఈ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.